Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే వీడియో అనేది చాలా బాగా అర్థమవుతుంది. ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్ రిషి సార్ తీర్థరూప తండేవారిగా నాన్నకు ప్రేమతో అనే సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే సార్ అయితే ఫస్ట్ తీర్థరూప తండేవారిగా సినిమా కంటే ముందు గీతా శంకరం అనే మూవీలో నటించడం జరిగింది. అంటే షూటింగ్ అయితే కంప్లీట్గా పూర్తయితే అవ్వలేదు. సినిమా షూటింగ్ అయితే కొన్ని రోజులు జరిగి కొన్ని రీజన్స్ వల్ల మధ్యలోనే ఆగిపోవడం జరిగింది. అయితే ఆ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఆ సినిమా డైరెక్టర్ రుద్ర గారు అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉండేవారు. అంటే త్వరలోనే షూటింగ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది అంటూ, సినిమా షూటింగ్ గురించి అప్డేట్ అయితే త్వరలోనే ఇస్తామంటూ అప్పుడప్పుడు పోస్టులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో అయితే ఆ సినిమా డైరెక్టర్ అంటే గీతాశంకర మూవీ డైరెక్టర్ Geetha Shankara movie shooting set construction అంటూ ఒక పోస్ట్ అయితే షేర్ చేసుకోవడం జరిగిందనమాట. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే గీతాశంకర మూవీ మళ్ళీ త్వరలోనే అంటే అతి తొందరలోనే షూటింగ్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది అంటూ అర్థమవుతుంది. సార్ అయితే ఇప్పుడు ఒక సినిమాలో ఆల్రెడీ చేస్తున్నారు. మళ్ళీ గీతాశంకర మూవీలో కూడా త్వర త్వరగా చేసేసి రెండు షూటింగ్లు కూడా త్వరగా కంప్లీట్ చేసేసుకొని త్వరలోనే అభిమానుల ముందుకి రావడానికైతే రంగం అయితే సిద్ధం చేసుకుంటున్నాడు అని అర్థమవుతుంది. సార్ అయితే ఇలా సినిమాలలో చాలా బిజీగా ఉన్నాడు కాబట్టి సోషల్ మీడియాలో కూడా తక్కువగానే యాక్టివ్గా ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే ఆ సినిమాకి సంబంధించి షూటింగ్ అయితే స్టార్ట్ అవ్వగానే మనకి ఒక్కొక్క సాంగ్ కూడా రిలీజ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో అలా చేస్తే అభిమానులు ఇంకా ఫుల్ హ్యాపీ. ఎందుకంటే ఇష్టమైన అభిమాని సాంగ్స్ వస్తే ఎవరు కూడా ఇష్టపడకుండా ఉంటారు. అయితే మీకు ముఖేష్ గౌడ సార్ షూటింగ్ త్వరగా మీరు కూడా స్టార్ట్ అవ్వాలి అని అనుకున్నట్లయితే వీడియోనైతే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ అయితే కావాలి అని అనుకున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.